హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇగో నా డైరీ ఫామ్లో చిన్న దూడ పిల్లలకి నాకు ఇడిచిపెట్టి మేపుతున్నాను. ఇడికి 2 రోజులు అయింది, తల్లులతో పాటు ఇడిచిపెడుతున్నా. ఇక ఉండాలని చెప్పి ఈయన కొంచెం మూల మీద పచ్చి మేతలనే మేపుతున్నా. చూడండి, దూడ పిల్లలు అన్నీ ఉన్నాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు. అరే గోపి, నడు, నడు గోపి, ఎంటక్ ఎంటక్ నడు. హై, గడ్డి తినిపోండి, గడ్డిలో మేయిపోండి మంచిగా నడు. ఇగో చూడండి అన్ని, అరే నీ అమ్మ, నన్నే దొబ్బుతావేమే నువ్వు కదా అని. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా ఉన్నాయి అన్నీ. గోపి, ఎంటకి నడు, మీ తల్లిని ఏం పడేస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, అన్నీ. ఇది నా షెడ్లో ఉన్న పెద్ద దూడ పిల్ల, బర్ల స్మెల్ పడుతుంది. ఇది కట్టింది 100%. కృష్ణ దీని పేరు. దా కృష్ణ. హరి, హై, హరి, సరే నడు. అక్కడ వెళ్ళొచ్చు, ఇక్కడ దిక్కు మీ ఇక్కడ వద్దు. నడు, నడు. చూడండి ఫ్రెండ్స్, ఇది ఈడ దాకా దున్నిపిద్దాం అనుకుంటున్నా, అందుకే ఇక్కడ మేపుతున్నా ఫ్రెండ్స్. ఎరి దూడ పిల్లలు మంచిగా మేస్తున్నాయి. రండి. దా. ఈ రెండు చూడండి, పెద్ద బర్రెలు మేసినట్టు మేస్తున్నాయి మంచిగా. కొంచెం అలవాటు పడితే చాలు ఫ్రెండ్స్, మంచిగా బర్రెల దగ్గర ఉంటాయి ఇక. గోపి, రాధా, నడు, నడు. దా, దా, గోపి, గోపి, దా, దా రాధా. అదొక్కటి అలాగే పోతుంది. నా దాంట్లో విక్కీ ఒకటే డల్లుగా ఉందన్న, మిగతా అన్నీ మంచి యాక్టివ్గా ఉన్నాయి. చూడండి మీరే. దీని తల్లి దగ్గర ఇడిచిపెడదాం దీన్ని, మంచిగా ఇది మేస్తుండొచ్చు. దా, తిని, గడ్డి తిని. ఛార్జింగ్ ఇలా లేదు ఫ్రెండ్స్ ఈరోజు. నైట్ అంతా కరెంట్ లేకుండే, వర్షం ఇలా ఫుల్ పడ్డది కదా.